అందరికి నమస్తే, welcome to VishwamTV. నేను మీ అనిల్. ఒక బిగ్ బ్రేకింగ్ అని చెప్పుకోవచ్చు ఈ వార్త ఏదైతుందో, వైఎస్ రాజశేఖర్ రెడ్డి కుటుంబం నుండి థర్డ్ జనరేషన్ పొలిటికల్ ఎంట్రీ మరికొన్ని రోజుల్లో రాబోతుందన్నదానికి ఈరోజు కుండ బద్దలు కొట్టేసింది ys Sharmila. మొదటి జనరేషన్లో వైఎస్ రాజశేఖర రెడ్డి, సెకండ్ జనరేషన్లో జగన్ షర్మిల, అదేవిధంగా మూడో జనరేషన్లో షర్మిల కుమారుడు రాజారెడ్డి రాజకీయాల్లోకి రాబోతున్నట్టుగా ఈరోజు తేట తెల్లం చేశారు ys Sharmila. అయితే గత కొన్ని రోజుల నుండి కూడా ఒక హాట్ టాపిక్ అయితే నడుస్తూ ఉంది ఆంధ్రప్రదేశ్లో. ys Sharmila కుమారుడు రాజారెడ్డి రాజకీయాల్లోకి వస్తున్నాడు, వస్తాడంట, వస్తాడా అనే దానిపైన జనాల్లో ఒక ఒక డైలామా అయితే నెలకొని ఉండే. చాలామంది కూడా ఇదే డిస్కషన్ చేసుకున్నారు, వస్తాడంటారా, వస్తాడా, వస్తుండంట అని చెప్పేసి ఇట్లా ఒక టాపిక్ అయితే నడిచింది ఆంధ్రాలో. అయితే ఆ వైరల్ న్యూస్ ఏదైతుందో ఆ వైరల్ న్యూస్ను నిజం చేస్తూ ఈరోజు కుండ బద్దలు కొట్టేసింది Andhra Pradesh Congress chief ys Sharmila. Right. అయితే ఇదంతా ఎప్పుడు పునాది పడింది, ఎప్పుడు నాంది పడింది, అంటే ఈ అనుమానాలు జనాల్లో ఎప్పుడు కలిగిందని చెప్పేసి మనం మాట్లాడుకుంటే, మొన్న వైఎస్ రాజశేఖర్ రెడ్డి పదహారో వర్ధంతి జరిగింది. ఈ వర్ధంతి సందర్భంగా వాళ్ళు అక్కడ ఎక్కడైతే పావురాల గుట్టు ఉందో అక్కడ వెళ్ళిన సందర్భంలో ys Sharmila తన తండ్రి అయినటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డి అక్కడ సమాధి వద్ద కూర్చుంది. అయితే ఈ కూర్చున్న నేపథ్యంలో ys Sharmila కుమారుడు రాజారెడ్డి షర్మిల పక్కన కూర్చోవడం జరిగింది. అంటే ఎన్నడూ లేని విధంగా రాజారెడ్డి, ys Sharmila కుమారుడు రాజారెడ్డి తన వెంట రావడం, అదేవిధంగా రాజశేఖర్ రెడ్డి సమాధి వద్ద తల్లితో పాటు పక్కనే రాజారెడ్డి కూర్చోవడంతో ఇది అందరికీ కూడా ఒక ఆద్యం మోసిందని చెప్పుకోవాలి. రాజకీయాల్లోకి వస్తున్నాడా రాజారెడ్డి, షర్మిల కుమారుడు వస్తున్నాడా, మూడో జనరేషన్ పొలిటికల్ ఎంట్రీ ఉండబోతుందా అనేది అప్పుడు ఆ రోజైతే అందరూ అనుకున్నారు. సో అది నిజం చేస్తూ షర్మిల ఈరోజు చెప్పేసింది, నా కొడుకు రాజకీయాల్లోకి రాబోతున్నాడు, రాజారెడ్డి పొలిటికల్ ఎంట్రీ ఉండబోతుంది, ఆ సమయం సందర్భం బట్టి నా బిడ్డ రాజారెడ్డి పొలిటికల్ ఎంట్రీ ఇస్తాడు అని షర్మిల అయితే చెప్పేసింది. అయితే ఈరోజు కర్నూలులో ఒక పర్యటన ఉండే, షర్మిల అక్కడ కర్నూలులోని ఉల్లి మార్కెట్లో అక్కడ రైతులతోని ఒక ముఖాముఖి కార్యక్రమం ఉండే. ఆ ముఖాముఖి కార్యక్రమానికి షర్మిల వెళ్ళింది. షర్మిలతో పాటుగా షర్మిల కుమారుడు రాజారెడ్డి కూడా వెంట వెళ్ళడం జరిగింది. అయితే ఈ కర్నూలుకు ఈ పర్యటనకు అంటే అతని మొదటి పర్యటన అనుకోవాలి. షర్మిల కుమారుడు రాజారెడ్డి యొక్క మొదటి పర్యటనగా మనం చెప్పుకోవచ్చు. అయితే ఈ పర్యటనకు వెళ్లే ముందు హైదరాబాద్లో ఉన్నటువంటి షర్మిల తల్లి, ys Jagan తల్లి విజయమ్మ దగ్గరికి వెళ్ళాడు రాజారెడ్డి. వెళ్ళి ఆ విజయమ్మ ఆశీర్వాదం తీసుకొని అక్కడ నుండి కర్నూలు వెళ్ళడం జరిగింది. ఆ కర్నూలులో తల్లి షర్మిలతో పాటుగా రాజారెడ్డి అక్కడ రైతులతోని ఆ ఉల్లి మార్కెట్లో ఉన్నటువంటి ఆ కార్మికులతోని ఆ ముఖాముఖి కార్యక్రమంలో పాల్గొన్నాడు. ఆ పాల్గొన్న తర్వాత ఒక మీడియా సమావేశం పెట్టడం జరిగింది. ఆ మీడియా సమావేశంలో షర్మిల అయితే కుండ బద్దలు కొట్టేసింది, నా కొడుకు వస్తున్నాడు రాజకీయాల్లోకి అని చెప్పేసి ఒక వార్త అయితే ఇచ్చేసిందని చెప్పుకోవాలి. సో ఈ నేపథ్యంలో ఇప్పుడు ఈ నేపథ్యంలో ప్రస్తుతం ఎప్పుడైతే ప్రత్యేక తెలంగాణ వచ్చిన వచ్చినటువంటి నేపథ్యం నుండి ఇప్పటి వరకు చూసుకుంటే ఆంధ్రాలో ఆంధ్రాలో కాంగ్రెస్కి మనుగడ లేదని చెప్పుకోవాలి. సో ఎందుకంటే ప్రత్యేక రాష్ట్రాన్ని అప్పుడు రెండు వేల పద్నాలుగులో కేంద్రంలో ఉన్నటువంటి ఆ సోనియా గాంధీ నేతృత్వంలో అప్పటి ప్రధాని మన్మోహన్ సింగ్ పాలన చేసినటువంటి సందర్భంలో ప్రత్యేక తెలంగాణ ఇవ్వడం జరిగింది. ఆ ప్రత్యేక తెలంగాణ వచ్చినటువంటి నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీయే ఉమ్మడి రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఆ కలయికను వాళ్ళు విభజించారని చెప్పేసి అప్పటి నుండి ఆంధ్రాలో కాంగ్రెస్ అయితే ఇప్పటి వరకు కూడా మనుగడ లేదని చెప్పుకోవాలి. గత పది సంవత్సరాలుగా ఆంధ్రాలో కాంగ్రెస్ పరిస్థితి జీరో. అక్కడ ఎవ్వరు నిల్చున్న క్యాండిడేట్లు నిల్చుందామంటే కూడా అక్కడ దొరకని పరిస్థితి. ఉన్నప్పటికీ కూడా ఎవరో ఒకరు వస్తున్నారు, అంత ధైర్యం చేయట్లేదు. ఆ ఉన్నవారు కూడా అందరూ వైఎస్ఆర్సీపీ పార్టీకి లేదంటే టీడీపీకి, జనసేన, బీజేపీ ఎంచుకుంటున్నారు. కానీ కాంగ్రెస్లో చేరడానికైతే అందరూ విముఖత చూపిస్తున్నారు ఎప్పటి నుండో. సో అయితే రీసెంట్గా ఆ మధ్యలో ఎన్నికల ముందు వైఎస్ షర్మిలను కాంగ్రెస్ అక్కడ ఆంధ్రప్రదేశ్ ఏపీసీసీగా చీఫ్గా నియమించినప్పటి నుండి కాస్త ఒక నూతన ఉత్సాహం అనుకోవాలి. ఎందుకంటే రాజన్న బిడ్డగా ys Jagan అధికారంలో రావడానికి షర్మిల పాత్ర మర్చిపోలేనిది. అది ఎవరు ఎన్ని మన్నా, ఇది దాన్ని వ్యతిరేకించినా సపోర్ట్ చేసినా ఇది నిజం. ఎందుకంటే జగన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి జైల్లో ఉన్నప్పుడు షర్మిల చేసినటువంటి యాత్ర అది మామూలు యాత్ర కాదు. ఎందుకంటే తాను రెండు రాష్ట్రాలలో తిరుగుతూ తన అన్న గురించి, తన అన్నయ్యకు జరిగిన అన్యాయం గురించి అప్పుడు ఎన్నో మాట్లాడింది, ఎన్నో యాత్రలు చేసింది, ఎంతో తిరిగింది, చాలా కష్టపడింది అని చెప్పుకోవాలి షర్మిల. అదేవిధంగా పంతొమ్మిదిలో జరిగినటువంటి ఎన్నికల్లో అనుకోవచ్చు, అప్పుడు ఇతను జగన్మోహన్ రెడ్డి సీఎం కావడానికి ప్రముఖ పాత్ర పోషించడంలో షర్మిల పాత్ర మర్చిపోలేనిది. రైట్, ఇది నిజం. ఇది జగన్ అభిమానులు కావచ్చు, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకు, నాయకులకు ఇది కాస్త మింగుడు పడని విషయం అనుకోవాలి. అయినప్పటికీ కూడా ఇది నిజం. ఎందుకంటే మనం నిజాలు నిర్భయంగా చెప్పుకోవాలి, దాన్ని ఒప్పుకోవాలి. ఎందుకంటే విజయమ్మ కావచ్చు, షర్మిల కావచ్చు, జగన్మోహన్ రెడ్డి అధికారం రావడానికి ఎంతో కష్టపడ్డారు, ఎంతో తిరిగారు, ఎన్నో అవమానాలు భరించారు. వాళ్ళు ఇద్దరు ఆడబిడ్డలే. ఆ సిచ్యువేషన్ మనకు తెలుసు. జగన్మోహన్ రెడ్డి ఆ జైల్లో ఉన్నప్పుడు వాళ్ళ కుటుంబ పరిస్థితి అంతా కూడా అప్పుడు మొత్తం లేడీసే. అప్పుడు లేడీస్ అంతా చాలా ఇబ్బంది పడ్డారు, ఎన్నో అవమానాలు భరించారు, ఎంతో కష్టపడ్డారు, ఎన్నో ఏడుపులు. సో వెరసి రెండు వేల పంతొమ్మిదిలో ys Sharmila ప్రచారం చేసింది అన్న కోసం, అన్నను గెలిపించింది, అందులో కీ రోల్ ప్లే చేసింది. అయితే దాని తర్వాత ఈ కుటుంబం మధ్యలో ఒక చిచ్చు అనేది ఏర్పడ్డది. ఆస్తుల పంపకం అని చెప్పేసి చాలామంది అంటున్నారు. ఆస్తుల విషయమా లేదంటే కుటుంబ వ్యవహారాల విషయమా మనకు తెలియదు, కానీ జగన్మోహన్ రెడ్డి షర్మిల మధ్య గ్యాప్ ఏర్పడిన విషయం అందరికీ తెలిసిందే. మొన్న రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఓడిపోవడంలోనూ ys Sharmila కూడా ఒక కీ రోల్ ప్లే చేసింది. అంటే ఓడిపోవడం మీన్స్ ఓడగొట్టుకోవడానికే పని కట్టుకుని ఏం పని చేయలేదు. ఏదైతే జగన్ మోహన్ రెడ్డి తనకు చేసినటువంటి అన్యాయం ఏదైతుందో అది కుటుంబ వ్యవహారంలోనా లేదా డబ్బుల విషయంలోనా ఆస్తి పంపకంలోనా ఏదో ఒక విషయంలో తను జగన్మోహన్ రెడ్డి పైన విమర్శలు చేస్తూ వచ్చింది. ఈ నేపథ్యంలో కన్న తల్లిని, సొంత చెల్లిని కాపాడుకోలేకపోయావు, వాళ్ళకి నువ్వు న్యాయం చేయలేదు, మాకే న్యాయం చేస్తావు అనేది ఒక ప్రజల్లో అయితే ఒక భావన ఏర్పడ్డది. దానికి అంతటి కారణం కూడా ys Sharmila అని చెప్పుకోవాలి. ఖచ్చితంగా రెండు వేల పంతొమ్మిది సార్వత్రిక ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గెలవడానికి ys Sharmila ఎంత సహాయపడిందో, రెండు వేల ఇరవై మూడు ఆంధ్రలో జరిగిన ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి ఓడిపోవడానికి కూడా ys Sharmila జగన్మోహన్ రెడ్డి పైన చేసినటువంటి విమర్శలు కూడా ఒక కారణం అని చెప్పుకోవాలి. సో ఏది ఏమైనప్పటికీ కూడా ఇప్పుడు నా కొడుకు రాజకీయాలకు రాబోతున్నాడు అని చెప్పేసి ఈరోజు మీడియా సమావేశంలో చెప్పినటువంటి ys Sharmila కాంగ్రెస్ పార్టీకి ఒక ప్లస్ అని చెప్పుకోవాలి రాజారెడ్డి ఎంట్రీతో. సో ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి వైఎస్ కుటుంబం నుండి ప్రస్తుతం ఉన్నాడు. ఆయన విపరీతమైనటువంటి ఒక విమర్శలు ఎదుర్కొంటున్నాడు. సో అటు బాబాయ్ హత్య కేసులో కావచ్చు, అదేవిధంగా మిగతా చాలా విషయాలు కావచ్చు, అక్కడ రిషికొండలో కట్టినటువంటి ప్యాలెస్, ఇవన్నీ కూడా ఒక విమర్శలు అయితే మూటగట్టుకుంటున్నాడు జగన్. ఈ నేపథ్యంలో అటు కూటమి ప్రభుత్వం బీజేపీ, జనసేన, టీడీపీ అయితే అటు పటిష్టంగా ఉంది. వాళ్ళు ఈ సంవత్సరం కాలంలోనే అక్కడ అభివృద్ధితో దూసుకెళ్తున్నారు. అటు ఐటీలు అని చెప్పేసి అటు అభివృద్ధి పరంగా అన్నింటిలో ముందుకెళ్తున్నారు. అయితే నెక్స్ట్ కూడా చాలా కష్టంగా అనిపిస్తుంది జగన్ విషయంలో. ఎందుకంటే ఆ ఏదైతే ఆ బాండింగ్ ఉందో వాళ్ళ ముగ్గురి బాండింగ్ బీజేపీ, జనసేన, టీడీపీ వాళ్ళు పటిష్టంగా అయితే ముందుకెళ్తున్నారు. సో నెక్స్ట్ కూడా కష్టమనే భావనలో కూడా వైఎస్ఆర్సిపి ఒక కార్యకర్తలు కావచ్చు, నాయకులు కావచ్చు, ఒక అసంతృప్తి అయితే నెలకొంది. ఈ నేపథ్యంలో నా కొడుకు వస్తున్నాడంటూ Y S Sharmila Rajareddy political entry ఉండబోతున్నా చెప్పిన నేపథ్యంలో ఒక్కసారిగా వైఎస్ఆర్సీపీకి ఇది షాక్ అని చెప్పుకోవాలి. జగన్మోహన్ రెడ్డికి ఇది ఒక పెద్ద ఒక గుదిబండ అని చెప్పుకోవాలి ఈ విషయం. సో ఎందుకంటే మేనల్లుడు సరే ఇన్ని రోజులు అంటే మహిళ కాబట్టి కాస్త ఉత్సాహంగా ముందుకు వెళ్ళకపోవచ్చు, పార్టిసిపేట్ చేయకపోవచ్చు. సో మేనల్లుడు కాబట్టి రాజారెడ్డి ఆంధ్రాలో కాస్త ప్రభావితం చేసే అవకాశం ఉంది. సో జగన్ పైన ఆయన ఒక విమర్శలు చేయడం కావచ్చు, అదేవిధంగా తన కాంగ్రెస్ పార్టీని ముందుకు తీసుకెళ్లడంలో కావచ్చు, రాజారెడ్డిది కాస్త ఒక పైచేయి సాధిస్తాడని చెప్పుకోవాలి. అయితే మొత్తానికైతే వైఎస్ రాజశేఖర్ రెడ్డి కుటుంబంలో మూడో జనరేషన్ ys Sharmila కొడుకు పొలిటికల్ ఎంట్రీ రాబోతుంది. ఇది కాస్త ఆంధ్రలో కాంగ్రెస్కి, అంటే ఆంధ్రలో ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ పరిస్థితికి ఇది కాస్త ప్లస్ అని చెప్పుకోవాలి. అదేవిధంగా వైఎస్ఆర్ సిపి కావచ్చు, జగన్మోహన్ రెడ్డికి ఇది ఒక పెద్ద మైనస్ పాయింట్ అని చెప్పుకోవాలి. చాలా పెద్ద మైనస్. ఇప్పుడున్న సిచ్యువేషన్లో రాజారెడ్డి ఎంట్రీ అనేది జగన్కి అసలు ఒక తలనొప్పి తీసుకొచ్చే విషయం. కూటమి ప్రభుత్వంలో ఈయన చేసినటువంటి తప్పులన్నీ కూడా ఎండగడుతున్నారు. ఆ తప్పుల నుండే బయటికి రావడం, దాని నుండి ఓవర్కమ్ చేసుకోవడానికి ఆయనకు చాలా సమయం పడుతుంది, చాలా ఇబ్బంది అవుతుంది. ఈ నేపథ్యంలో షర్మిల కొడుకు జగన్ మేనల్లుడు పొలిటికల్ ఎంట్రీ అనేది ఇది వైఎస్ఆర్సీపీకి చాలా పెద్ద మైనస్ అని చెప్పేసి మనం క్లియర్గా చెప్పుకోవచ్చు. జగన్ మామ ఇక కాసుకో నేను వస్తున్నా అని రాజారెడ్డి వస్తున్నాడని చెప్పేసి షర్మిల చెప్పడం అయితే ఆంధ్రలో ఇది ఒక సంచలనమైన వార్త అని చెప్పుకోవాలి. ఇది అంటే రెండు రాష్ట్రాల్లో అయితే ఇది చర్చ అయితే కొనసాగుతుంది, డిబేట్ అయితే కొనసాగుతుంది. ఎందుకంటే ys Sharmila పైన ఇప్పటికే ఒక సింపతి బాగా ఏర్పడింది. ఎందుకంటే తన అన్న కోసం తన కుటుంబాన్ని వదిలి రాత్రి బవళ్ళు ఈయన అధికారం రావడానికి రాత్రి బవళ్ళు ఆమె చేసిన కష్టం మామూలు విషయం కాదు. అయితే ఈయన ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత తన చెల్లిని విస్మరించాడు, తన చెల్లిని పట్టించుకోలేదు.
చెల్లిని తల్లిని ఇద్దరిని కూడా ఇబ్బంది పెట్టాడు అనేది అయితే జనాల్లోకి అయితే ఆల్మోస్ట్ అందరికి వెళ్ళిపోయింది, మొత్తం వెళ్ళిపోయింది. అయితే ఈ నేపథ్యంలో షర్మిల పైన చాలా సింపతి ఏర్పడ్డది. ఆమె పైన అన్న కోసం అంత కష్టపడితే నీకు ఇచ్చింది ఏం లేదు, పాప ఆమెను మోసం చేశాడని చెప్పేసి ఒక సింపతి అయితే సానుభూతి బాగా ఏర్పడింది. ఇలాంటి నేపథ్యంలో నా కొడుకు వస్తున్నాడని చెప్పడం ఏదైతుందో సో అది షర్మిలకు కావచ్చు, ఆంధ్రాలో కాంగ్రెస్ పార్టీకి ఇది ఒక చాలా బూస్ట్ ఇచ్చే వార్త. కానీ జగన్కు మాత్రం ఇది ఒక చాలా పెద్ద మైనస్, ఒక గుదిబండ, వైఎస్ఆర్సీపీకి ఒక మింగుడు పడని వార్త. రాజారెడ్డి, ys Sharmila కుమారుడు రాజారెడ్డి పొలిటికల్ ఎంట్రీ రావడం. సో చూద్దాం మరి రాజారెడ్డి పొలిటికల్ ఎంట్రీ ఎలా ఉండబోతుంది, ఎలా వస్తాడు, తన స్పీచ్ ఎలా ఉంటుందో, తన తాత వైఎస్ రాజశేఖర్ రెడ్డిని అలాంటి స్పీచ్తో మైమర్పిస్తాడా, ఎలాంటి సమస్యలతో ముందుకెళ్తాడు, తన స్పీచ్లో కావచ్చు, తన యాటిట్యూడ్లో కావచ్చు జగన్ను తలపిస్తాడా, జగన్ను మించిపోయేలా ఉంటాడా అనేది అయితే మనం కొన్ని రోజులైతే చూడాలి. ఈ వార్త ఏదైతుందో నా కొడుకు రాజకీయాల్లోకి రాబోతున్నాడు అని షర్మిల అన్న వ్యాఖ్యలు ఏదైతుందో ప్రస్తుతం ఒక సంచలనం అని చెప్పుకోవాలి.